నెల్లూరు సిటీ 42 కార్పొరేటర్ని. గతంలో రెండు, ఇప్పుడు కార్పొరేషన్ వచ్చిన తర్వాత కార్పొరేటర్గా 42లో గెలిచాను. మన వైసీపీ ప్రభుత్వం నుంచి కొన్ని అభివృద్ధి పనులు కూడా చేశాను. వార్డులో కొన్ని రోడ్లు కానీ నా చేత అయినంత వరకు చేశాను. కానీ ప్రభుత్వం పోయిన తర్వాత ప్రతి పని అన్నీ ఆగిపోయి ఉన్నాయి. కాబట్టి అభివృద్ధి కావాలంటే మన నారాయణ సార్ గారు నెల్లూరు సిటీ ఆయన కార్పొరేషన్ ఇన్ఛార్జ్ కాబట్టి ఆయన ఆర్గనైజేషన్లో ఆయన ఆశీర్వాదాలతో మేము మా వార్డుని కానీ, అదేవిధంగా 42, 43 మన టౌన్ కానీ అభివృద్ధి చేసుకోవాలని చెప్పి దీంట్లో టీడీపీలో రావడం జరిగింది. మనకి సహకరించిన అబ్దుల్ అజీజ్ భాయ్, ఆయన గతంలో మేయర్గా చేసి ఉన్నారు. అతని సహకారంతో మేము ఇక్కడ వచ్చి ఆయన ఆర్గనైజేషన్లో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
సో ఎలక్షన్లో రేపు మీరు ఎట్లా చేయబోతున్నారు? అంటే విప్ ఉంటుంది కదా, మీరు ఎట్లా మీరు మేయర్ పైన అవిశ్వాసంలో?
అవిశ్వాసం ఉంది. అందరూ రెడ్డి కార్పొరేటర్లు అందరూ పైన కూడా వాళ్ళు వేస్తున్నారు. నేను కూడా దాంట్లో డిప్యూటీ మేయర్ కూడా పోటీ చేశాను. దాంట్లోనే ఉండాను కాబట్టి పోటీ చేశాను. కానీ మన ఏరియా డెవలప్ చేసుకోవాలంటే ప్రభుత్వం టీడీపీ కాబట్టి మనం ఎంత దూరాన్ని చేసుకుంటాం కాబట్టి మనం దీంట్లో రావడం జరుగుతుంది.
సార్, కొంతమంది ఇటీవల జగన్ సమక్షంలోకి వెళ్ళి మీ పార్టీ జెండాలు వేసుకున్నారు.
మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు కదా.
ఇటు
అనుకో, ఏం జరుగుతుంది అక్కడ వైసీపీలో అక్కడ ఉన్న
మీకు
సరే, ఇటు చూచే,
పరిస్థితి?
కూడా ఏమన్నా అంటే కేవలం అభివృద్ధిని చూసి రొటీన్ డైలాగ్ అది, ఇంకేదైనా వేరే ఏదైనా
ఇటు చూడండి.
అట్ట కాదు, మామూలుగా అందరూ వాళ్ళ విషయం వాళ్ళు చెప్తారు.
ఉందా డైలాగు?
గతం ఇంకా 3 సంవత్సరాలు ఉండేది ప్రభుత్వం, మళ్ళీ మనం వస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ అప్పుడు దాకా మనకి అభివృద్ధి కావాలి కాబట్టి మన వార్డులో డెవలప్ చేసుకోవాలని చెప్పి మనం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఇటు చూడండి సార్, కెమెరాలు చూడండి. ఏంటి సార్ హఫీజ్ గారు ఎట్లా
లో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరిగినప్పుడు ఎన్ని అరాచకాలు చేశారంటే ఒక్కొక్క మనిషిని ఆడ కంటెస్ట్ చేపించడానికి వాళ్ళ అల్లుడు ఉంటే అల్లుడు ఉద్యోగం పీకిస్తామని, వాళ్ళకి ఏదైనా వ్యాపారాలు ఉంటే వ్యాపారాలు ఇబ్బంది పెడతానని చెప్పి ఇబ్బంది పెట్టి వాళ్ళ చేత అసలు నామినేషన్ వేయించడానికి ఇబ్బంది పెట్టారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
దానికి టిట్ ఫర్ టాటా దాన్ని ప్రతీకార అనేది.
ఈరోజు ఒకటి ప్రతీకార చర్యలు మేము చేయాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం మాది, ఆడ చేసే అభివృద్ధి చేస్తూ ఉన్నాం. అయితే ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా వాళ్ళు వాళ్ళ వార్డులో ఓట్లేసి ఉంటారు ప్రజలు. వాళ్ళకు కొన్ని పనులు చేయకపోతే మనసుకి మేము రాజకీయాల్లో వచ్చి ఏం దేనికి వచ్చినట్టు అనే ఒక భావన. ఈరోజు కార్పొరేటర్గా ఇంకో సంవత్సరం ఉంది. సో ఏదో ఒక పని చేయాలంటే గవర్నమెంట్తో అలైన్ అయి చేయాలి. వీళ్ళు అలైన్ అయినా వీళ్ళు ఏదైతే పార్టీతో ఉన్నారో వాళ్ళు చేయొద్దంటారు. మంచి పని చేస్తున్నా దానికి వ్యతిరేకం చేయమంటారు. అది ప్రతిపక్షం చేసే పని. కానీ వ్యక్తిగా ప్రజలు ఈయన ఓటేశారు. ఏదో ఒకటి ఆడ డెలివరబుల్స్ చేయకపోతే ప్రజలు ఇంకోసారి ఆయన్ని దగ్గర తీరు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు. నారాయణ గారు ప్రత్యేకంగా ఈ రాష్ట్రం మొత్తం ఎట చేస్తున్నారో. ఆంధ్రప్రదేశ్లో ఉండే ముస్లిం సోదరులందరికీ ఒక నిన్న జరిగిన ఒక కోర్టులో ట్రైబ్యునల్లో వక్ఫ్ బోర్డ్కి సంబంధించిన యాక్చువల్గా ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ పోర్టల్ 6వ తారీఖుకి క్లోజ్ అయిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ 6వ తారీఖు దాకా టైం ఇచ్చింది. ఏదైతే వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో అవన్నీ నమోదు చేసుకోవడానికి. మనందరికీ తెలుసు, అన్ని ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి ఉమీద్ పోర్టల్ అని సెంట్రల్ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. అయితే ఈ డిసెంబర్ 6కి అది క్లోజ్ అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారిని, ముఖ్యమంత్రి గారిని అడిగిన తర్వాత వారు కానీ ఒక సిఫారసు లెటర్ రాయడం జరిగింది కేంద్ర మైనార్టీ మినిస్టర్ వారికి, దీన్ని ఎక్స్టెండ్ చేయాలని చెప్పి. కానీ ఈ మధ్యలో సుప్రీంకోర్టు ఆర్డర్ ఏమిచ్చిందంటే, మీ మీ రాష్ట్రాల్లో ట్రైబ్యునల్ని అప్రోచ్ అవ్వండి, అక్కడ మీకు ఎంత సమయం కావాలి, మీకు ఎందుకు కావాలనేది ట్రైబ్యునల్ని అడగండి అని చెప్పారు. నిన్న ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు